సోషల్ మీడియాలో రాత్రికి రాత్రే పాపులర్ అయిపోవాలని కొందరు చేస్తున్న వింత పనులు అందర్నీ విస్తుపోయేలా చేస్తున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్లో ఓ యువకుడి ఇన్స్టా రీల్స్ పిచ్చి పీక్స్కు వెళ్ళింది. ఈ క్రమంలో అతను నడిరోడ్డుపై శవంలా పడుకున్నాడు. అతని స్నేహితులు దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాలనేది వారి ఐడియా. కానీ చివరికి వారు కటకటాల వెనక్కి వెళ్లాల్సొచ్చింది. యూపీలోని కస్గంజ్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. సోషల్ మీడియాలో పేరు తెచ్చుకోవడానికి 23 ఏళ్ల ముఖేష్ కుమార్ నడి రోడ్డుపై శవంలా పడుకున్నాడు. ఎర్రటి చాపపై యువకుడు పడుకుని ఉండగా మెడలో దండవేసి ఒంటిపై తెల్లటి గుడ్డ కప్పారు అతని స్నేహితులు. అంతేకాదు, అతని ముక్కులో దూది కూడా పెట్టారు. అచ్చం శవంలా నడి రోడ్డుపై ఉంచిన అతని స్నేహితులు ఇన్స్టాలో రీల్ కోసం దానిని వీడియో తీయటం ప్రారంభించారు. వీడియో తీయటం పూర్తి కాగానే ముఖేష్ పగలబడి నవ్వుతూ ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. దాంతో అప్పటి వరకు నిజంగా యువకుడు చనిపోయాడని సానుభూతితో నిలబడి చూస్తున్న వారంతా ఒక్కసారిగా అవాక్కయ్యారు. మరోవైపు ఈ ఘటన కారణంగా పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ముఖేష్ కుమార్, అతని స్నేహితులను అదుపులోకి తీసుకున్నారు. దీనిపై నెట్టింట పలువురు విమర్శలతో విరుచుకుపడ్డారు. వ్యూస్, లైకుల కోసం ఇలాంటి పిచ్చి పనులేంటి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రీల్స్ కోసం ఇంతగా దిగజారాలా అని కొందరు, ప్రపంచం అంతా విచిత్రమైన వెర్రివాళ్లతో నిండిపోయిందని, వాళ్లకు మంచి రీల్స్ చేయటానికి శిక్షణ ఇవ్వాలని కొందరు వ్యాఖ్యానించారు.